ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులా రాశి వారికి శుభవార్త. రాబోయే ఆగస్టు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో మీ జీవితంలో ఒక కొత్త చరిత్రను రాయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రోజులు మీ జీవితానికి అత్యంత కీలకమైనవి. గ్రహాల కదలిక, నక్షత్రాల అనుగ్రహం మరియు దైవశక్తుల దీవెనలు అన్నీ కలిసి మీ వైపు ప్రవహిస్తున్నాయి. ఈ నాలుగు రోజులు కేవలం మామూలువి కాదు, అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేసే అద్భుతమైన సమయాలు. ఈ పవిత్రమైన సమయంలో ఒక మహిళా రూపంలో మీ జీవితంలోకి అదృష్టం ప్రవేశించి మీకున్న సమస్యలన్నింటినీ కూడా తొలగించబోతుంది. మీరు గత కొంతకాలంగా పడుతున్న కష్టం, అనుభవిస్తున్న బాధ, ఎదుర్కొంటున్న కఠినమైన అవమానాలు అన్నిటికీ ఒక పరిష్కారం దొరికే సమయం దగ్గర పడింది. మీ ఓర్పుకు పరీక్ష పూర్తయింది. ఇక మీరు విజయాల ఫలాలను అనుభవించే రోజులు వచ్చాయి. ఈ నాలుగు రోజులు మీరు నాలుగు అతిపెద్ద ప్రధానమైన శుభవార్తలు వినబోతున్నారు. అవి మీ జీవితంలోని నాలుగు కీలక రంగాలకు సంబంధించినవి కావచ్చు. కాబట్టి ఈ విలువైన సమాచారాన్ని దయచేసి ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా చివరి అక్షరం వరకు పూర్తి శ్రద్ధతో మరియు సంపూర్ణమైన నమ్మకంతో వినండి. అప్పుడే మీకు ఏం చెప్పాలనుకుంటున్నానో, మీ జీవితంలో రాబోయే ఆ అద్భుతమైన మార్పు యొక్క ఆకారం ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ సమాచారం మీ మనసుకు నచ్చితే, మీ జీవితానికి ఇది మేలు చేస్తుంది అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేసి మమ్మల్ని హృదయపూర్వకంగా ఆరాధించండి. మీ భక్తి విశ్వాసంతో జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేసి లోతైన పనిని ఆ లోకరక్షకుడికైనా తెలియజేయండి. ఈ రాశి వ్యక్తిత్వం గురించి ఎంత చెప్పినా సరిపోదు. వారు న్యాయానికి మరియు ధర్మానికి ఒక చిహ్నంగా నిలుస్తారు. ఏ విషయంలోనైనా సరే రెండు వైపులా ఆలోచించి సమతుల్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వారి మనసు వెన్నలాంటిది. అందరితో ఆప్యాయంగా మరియు ప్రేమగా ఉంటారు. అందుకే వారికి స్నేహితులు ఎక్కువగా లభిస్తారు. కానీ వారిని ముక్కుసూటితనం వల్ల కొంతమంది శత్రువులుగా కూడా మారుతారు. వారు అసత్యాన్ని అసలు సహించరు. నిజాయితీగా ఉండడమే వారికి తెలిసిన ఒకే ఒక మార్గం. ఉన్న విషయం ఉన్నట్టుగా మాట్లాడడం వారి గుణం. దీనివల్ల కొన్నిసార్లు కష్టాన్ని ఎదురైన తమ వ్యక్తిత్వాన్ని మాత్రం మార్చుకోరు. అయితే వారి మంచి మనసును అలుసుగా తీసుకొని వారు ఎంతగా నమ్మిన బంధువులే వారిని మోసం చేసే సందర్భాలు జీవితంలో ఎదురవుతాయి. అటువంటి క్షణాలు వారు తీవ్రమైన మానసిక వేదనకు గురవుతారు. కష్టకాలంలో ఉన్నప్పుడు వారికి సహాయం చేసేవారు చాలా తక్కువగా ఉంటారు. అందరూ దూరంగా ఉండిపోతారు. కానీ ఈ రాశి వారు ఎవరి మీద ఆధారపడకుండా తమ సామర్థ్యం మీద తాము నిలబడడానికి ప్రయత్నిస్తారు. చిన్నతనం నుంచే కుటుంబ బాధ్యతలను భరించడం, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కోవడం వారికి అలవాటుగా మారుతుంది. ఈ అనుభవాలే వారిని మరింత దృఢంగా మరి ఆత్మవిశ్వాసంతో ఉండేలా చేస్తాయి. వారు తమ కుటుంబం కోసం ప్రాణమైన అర్పిస్తారు. కుటుంబ సభ్యుల ఆనందమే వారి సంతోషం. వారి రక్షణే వీరి బాధ్యత. తమ పిల్లల భవిష్యత్తు గురించి, వారి చదువులు, వారి అభివృద్ధి గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా మరియు ఎన్ని త్యాగాలు చేయడానికైనా వెనకాడరు. తమ తల్లిదండ్రులను కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వారి అవసరాలను తమ అవసరాల కన్నా ముందు ఉంచుతారు. అయితే ఇంతటి ఓర్పు, సహనం ఉన్న ఈ రాశివారు ఒకసారి ఆ లక్షణాలను కోల్పోతే మాత్రం వారిలో కోపం కట్టలు తెంచుకుంటుంది. ఆ సమయంలో వారిని ఆపడం ఎవరి సాధ్యం కాదు. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొంటున్న అవమానాలు మరియు అనుభవించిన నష్టాలు అన్నీ గతమైపోయాయి. వాటిని ఒక పీడకలగా భావించి విస్మరించండి. రాబోయే రోజులు మీ జీవితానికి ఒక కొత్త ఆరంభం అలగబోతున్నాయి. ఒక ప్రకాశవంతమైన అధ్యాయాన్ని మొదలు పెట్టబోతున్నాయి. ఎన్ని కష్టాలు ఎదురైనా ఒక చిన్న నవ్వుతో మరియు మీకున్న అపారమైన ఓర్పు, సహనాలతో మీరు ముందుకు వెళ్ళారు. ఇప్పుడు ఆ భగవంతుడు మీ సహనానికి పెట్టిన పరీక్షలు ముగించి మీకు విజయాన్ని ఒక గొప్ప బహుమతిగా ఇవ్వబోతున్నాడు. మీకున్న సమస్యలన్నీ వేసవిలో మంచులా కరిగిపోతాయి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత మరియు ఒక అనిర్వచనీయమైన ఆనందం చోటు చేసుకుంటుంది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారికి ఆ బాధల నుంచి పూర్తిగా విముక్తి లభించే అద్భుతమైన మార్గాలు మీ కళ్ళ ముందే కనిపిస్తాయి. ఈ రాశివారు ఇబ్బందులను చూసి భయపడి వెనక్కిపోరు. వారిని మూలాలను విశ్లేషించి పరిష్కార మార్గాలను వెతుకుతారు. వారిలో సహజంగానే ఒక విశ్లేషణాత్మక శక్తి ఉంటుంది. అది వారిని ఏ కష్టమైన పరిస్థితి నుంచైనా సులువుగా బయటపడేస్తుంది. వారు తమ జీవనాన్ని మెరుగుపరుచుకోవడానికి నిరంతరం శ్రమిస్తుంటారు. ఎన్నో కోల్పోయినా, ఎన్నో బాధలు అనుభవించిన ఒక మంచి జీవితం కోసం వారి పోరాటం ఆగదు. ఈ రాశి వారి ఆలోచన విధానం చాలా స్పష్టంగా మరియు దృఢంగా ఉంటుంది. వారు ఏ కార్యం చేసిన దానివల్ల ఇతరులకు ఎలాంటి నష్టం జరగకూడదని ఆలోచిస్తారు. సమాజ క్షేమాన్ని మరియు కుటుంబ సభ్యుల ఆనందాన్ని తమ ఆనందం కన్నా ఎక్కువగా భావిస్తారు. అందుకే వీరు చేసే పనులలో ఒక బాధ్యత కనిపిస్తుంది. అందరినీ కలుపుకుపోవాలనే తత్వం వీరిది. వీరికి గొడవలు, అనవసరమైన అడావిడి అసలు నచ్చదు. ప్రశాంతమైన జీవనాన్ని, శాంతియుతమైన జీవితాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎవరైనా వారితో గొడవకు దిగినా మీరు వీలైనంత వరకు దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎవరైనా వారి వ్యక్తిత్వాన్ని కానీ ఆత్మగౌరవాన్ని కానీ దెబ్బతీసే విధంగా మాట్లాడితే మాత్రం అసలు సహించరు. వెంటనే తమదైన రీతిలో గట్టిగా బదులు చెప్తారు. తమను తాము తక్కువ చేసుకోవడం లేదా ఇతరులు తక్కువ చేసి మాట్లాడితే నిశ్శబ్దంగా ఉండడం వారికి చేత కాదు. వారి నిజాయితీ, వారి మంచితనమే వారికి శ్రీరామ రక్షగా నిలుస్తాయి. ఏ విషయంలోనూ అనవసరంగా భయపడరు. ధైర్యంగా ముందుకెళ్తారు. చేసే పని మీద విశ్వాసం, తమ మీద తమ నమ్మకం వీరిని విజయాల తీరాలకు చేరుస్తాయి. ఈ రాశి వారు ఎవరైనా సరే ఇష్టపడితే వారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడరు. వారి క్షేమం, వారి సంతోషం గురించి నిరంతరం తపన పడుతుంటారు. వారు ప్రతి అడుగులను తోడుగా ఉంటూ వారికి ఎటువంటి కష్టం రాకుండా ఒక రక్షక కవచంలా కాపాడుకుంటారు. తమ మీద ఆధారపడి జీవించే వారికి ఎలాంటి లోటు రాకుండా చూసుకోవడం వారి బాధ్యతగా భావిస్తారు. నమ్మకానికి వారు ఇచ్చే ప్రాధాన్యత చాలా గొప్పది. ఈ నాలుగు రోజులు మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడు అత్యంత అనుకూలమైన స్థితిలో ఉండడం వలన మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా అది ఎటువంటి ఆటంకాలు లేకుండా సులభంగా పూర్తవుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టి పీడిస్తున్న సర్వగ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. దీనివల్ల మీ జీవితంలో ఒక సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. గతంలో ఆగిపోయిన పనులు, పూర్తి కాని ప్రాజెక్టులు వాటంతటా అవే ఊపందుకుంటాయి. మీరు ఊహించని మంచి వార్తలు మీ చెవిన పడతాయి. జీవితంలో కొన్ని కీలకమైన మా అనుకూలమైన మార్పులు సంభవిస్తాయి. మీకు పట్టిన పేదరికం, కష్టాలు మరియు నష్టాలన్నీ బూడిదలో పోసిన పన్నీర్లా మాయమవుతాయి. మీ తెలివితేటలు మరియు మీ ధైర్యం ఈ సమయంలో మీకు అండగా నిలుస్తాయి. అయితే ఈ మంచి సమయంలో మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. గతంలో మీరు ఇతరుని విశ్వసించి ఎన్నోసార్లు మోసపోయారు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కాబట్టి ఇప్పుడు మరింత జాగ్రత్తగా ఉండండి. ఎవరి ప్రభావానికి లోను కాకండి. మీకు ఏది సరైనది అనిపిస్తుందో, మీ మనస్సాక్షి ఏది చెప్తుందో దానినే పాటించండి. మీ అంతరాత్మ మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు. మీరు అపారమైన శక్తి మరియు సామర్థ్యాలు దాగి ఉన్నాయి. కానీ చాలాసార్లు మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకున్నారు. ఆ పొరపాటు అస్సలు చేయకండి. ఈ నాలుగు రోజుల కాలం మీకు పూర్తిగా మద్దతుగా ఉంటుంది. మీ జీవితంలో పేరుకుపోయిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి ఒక కొత్త ఉదయం ఆరంభమవుతుంది. ముఖ్యంగా అప్పుల బాధతో సతమతమవుతున్న వారికి త్వరలోనే విముక్తి లభిస్తుంది. ముందుగా చెప్పినట్టు ఒక స్త్రీ రూపంలో అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఆమె ఇంకెవరో కాదు, శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె అనుగ్రహం వలన ధన ప్రవాహానికి ఎటువంటి కొరత ఉండదు. మీ ఇంట్లో డబ్బు నిలవదు, గణనీయంగా వృద్ధి చెందుతాయి. ఆర్థికంగా మీకు ఒక ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీ జీవితంలో సంభవించే ఈ అద్భుతమైన మార్పులను చూసి మీరే ఆశ్చర్యానికి గురవుతారు. మీరు పడిన ప్రతి కష్టానికి ఇప్పుడు సరైన ప్రతిఫలం లభించబోతుంది. అదృష్టం మీ ద్వారం తడుతుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా నెరవేరుతాయి. ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. మీ ఆదాయ మార్గాలు రెట్టింపు అవుతాయి. ఖర్చులు తగ్గి పొదుపు పెరిగి మీ ఆర్థిక పరిస్థితి మరింత బలంగా మారుతుంది. విద్యార్థులకి ఈ నాలుగు రోజులు ఒక వరం లాంటిది. వారి ఆశలు నెరవేరడానికి సరైన సమయం ఇది. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. కష్టమైన అంశాలను కూడా తేలికగా అర్థం చేసుకుంటారు. వారి ప్రతిభను ప్రదర్శించడానికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు అద్భుతమైన ఫలితాలను సాధించి అందరి ప్రశంసలు అందుకుంటారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. వ్యాపారస్తులకి ఇప్పటి వరకు ఎదురైన నష్టాలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో అనూహ్యమైన లాభాలు వస్తాయి. కొత్త భాగస్వామ్యాలు, లాభదాయకమైన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది ఒక అత్యంత అనుకూలమైన సమయం. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి, కొత్త రంగాల్లో ప్రవేశించడానికి అవసరమైన ఆలోచనలు, వనరులు అన్నీ వాటంతటా అవే లభిస్తాయి. వినియోగదారులను మీ సంబంధాలను మెరుగుపడి మీ వ్యాపార ప్రతిష్ట పెరుగుతుంది. ఉద్యోగస్తులకి ఈ నాలుగు రోజులు అద్భుతంగా ఉంటాయి. కార్యాలయంలో మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు మరియు మద్దతు పుష్కలంగా లభిస్తాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ లేదా జీతాల పెంపు గురించి శుభవార్త వింటారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి వారి అర్హత సరిపోయే మంచి ఉద్యోగం వస్తుంది. సహ ఉద్యోగుల సహ సహకారాలు మీకు అండగా నిలుస్తాయి. ఆర్థికంగా ఈ నాలుగు రోజులు చాలా బలంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాల ద్వారా లేదా మీ జీవిత భాగస్వామి ద్వారా ఆకస్మిక ధన లాభం పొందే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. మీ ఆదాయం గణనీయంగా పెరిగి డబ్బుకి ఎటువంటి కొరత ఉండదు. పాత పెట్టుబడుల నుంచి ఊహించని లాభాలు అందుకుంటారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలని చెప్పి మీ కోరిక తప్పక నెరవేరవచ్చు. ఆరోగ్యపరంగా ఈ నాలుగు రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. మానసిక ప్రశాంతత మరియు శారీరక శక్తి రెండు పెరుగుతాయి. రోజంతా ఉత్సాహంగా చురుకుగా ఉంటారు. మీ జీవన శైలిలో అనుకూలమైన మార్పులు చేసుకోవడానికి వ్యాయామం లేదా యోగా వంటి ప్రారంభించడానికి ఇది సరైన సమయం. కుటుంబంలోని సంతోషకరమైన మరియు సామరస్యపూర్వకమైన వాతావరణాన్ని ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు మరియు మనస్పర్ధలు తొలగిపోయి అనుబంధాలు బలపడతాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటలకు విలువ పెరిగి అందరూ మిమ్మల్ని గౌరవంగా చూస్తారు. వివాహితులకు మీ వైవాహిక జీవితం నాలుగు రోజులు చాలా ఆనందంగా మరియు సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి అన్యోన్యత మరింతగా పెరుగుతుంది. ఇద్దరు కలిసి విహారయాత్రలకు లేదా ఏదైనా వినోద కార్యక్రమానికి వెళ్ళి అవకాశం ఉంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకొని మీ ప్రేమను వ్యక్తపరచుకుంటారు. మీ బంధం మరింత గట్టిపడుతుంది. సంతోషం వెల్లివిరుస్తుంది. ప్రేమికుల ఈ నాలుగు రోజులు చాలా సంతోషకరమైన మరియు మరపురాని రోజు అవుతాయి. మీ మధ్య ఉన్న అపార్థాలు, గొడవలు పూర్తిగా తొలగిపోయి మీ ప్రేమ మరింతగా పెరుగుతుంది. కలిసి ఎక్కువ సమయం గడపడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రేమను మీ కుటుంబ సభ్యులు లేదా పెద్దలు ఒప్పుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త ప్రేమను చిగురించే సంకేతాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి సహజంగానే జాలి, దయ గుణం ఎక్కువగా ఉంటాయి. ఆపదలో ఉన్న వారిని చూస్తే చలించిపోయి తమకు తోచిన సహాయం తప్పకుండా చేస్తారు. తాము నమ్మిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఏ త్యాగానికైనా సంసిద్ధులవుతారు. వారి కష్టాన్ని తమ కష్టంగా భావించి వారికి అండగా నిలుస్తారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగి బాగా డబ్బు సంపాదించాలని బలంగా కోరుకుంటారు. వారి కోరికలు, ఆశయాలు చాలా పెద్దవిగా ఉంటాయి. ఈ శుభగడియలలో ఒక అద్భుతమైన దైవిక శక్తి ఒక మహిళా రూపంలో మీ జీవితంలోకి ప్రవేశించి మీకున్న కష్టాలన్నింటినీ తొలగించబోతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి ఆ తల్లి అనుగ్రహం మీపై పూర్తిగా ఉండబోతుంది. చాలాసార్లు ఆ తల్లి మీ ఇంటికి వచ్చి తిరిగి వెళ్ళుండొచ్చు. కానీ మీరు ఆ దివ్య శక్తిని గుర్తించలేకపోయారు. ఇప్పుడు ఆ తల్లి మీ ఇంట్లో స్థిరంగా కొలువై ఉంది. మీకు అష్టైశ్వర్యాలు ప్రసాదించడానికి సిద్ధంగా ఉంది.
ఈ నాలుగు రోజులు సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండబోతుంది. ఆమె కరుణా కటాక్షాలు మీపై పూర్తిగా ప్రసరించబోతున్నాయి. దీనివల్ల మీ జీవితంలో అద్భుతాలు జరగడం ఖాయం. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అఖండమైన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ అభివృద్ధికి అడ్డుగా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీరు ఇంతకుముందు చూడనంత డబ్బు చూడబోతున్నారు. మీ జీవితంలో ఇకపై ధనానికి ఏ లోటు ఉండదు. మీ పేదరికం, ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఊహించని ధన లాభాలు కలుగుతాయి. ఈ శుభ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పూర్తిగా పొందడానికి మీరు కొన్ని నియమాలను పాటించడం చాలా ముఖ్యం. దేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి ఇంటిని మరియు పరిసరాలను చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో చెత్త, బూజు వంటివి లేకుండా జాగ్రత్త వహించండి. ఇంట్లో అనవసరమైన గొడవలు, వాదనలకు దూరంగా ఉండండి. ప్రశాంతమైన భక్తి భావ వాతావరణాన్ని నెలకొల్పండి. ముఖ్యంగా ఈ శుక్రవారం రోజున ఇంటిని పరిశుభ్రం చేసుకుని లక్ష్మీదేవికి విశేష పూజ చేయండి. అమ్మవారికి ఇష్టమైన మందార పూలు, గులాబీ పూలు లేదా మల్లె పూలతో అర్చన చేయండి. అమ్మవారికి పాయసం లేదా పటిక బెల్లం ప్రసాదంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఒకసారి లక్ష్మీదేవిని మీ ఇంట్లో కాలు పెట్టిందంటే ఇక మీ జీవితంలో తిరుగుండదు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీనివల్ల మీ ఇంట్లో నిరంతరం ధనవర్షం కురుస్తుంది. మీ ఇంట్లో తులసి కోట ఉంటే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు జనం జలం పోసి దీపం వెలిగించి ప్రదక్షిణ చేసి నమస్కరించుకోండి. తులసి పూజ శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుంది. ఈ రాశి వారికి కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. కోపంలో ఉన్నప్పుడు కఠినంగా మాట్లాడిన ఆ తర్వాత తమ పొరపాటు తెలుసుకొని చాలా బాధపడతారు. వారు ఎవరినైనా సరే మనస్ఫూర్తిగా ప్రేమిస్తే వారిని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు. వారి జీవితంలో ఎటువంటి లోటు రాకుండా వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వారిలో సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో నల్ల చీమలకు చక్కెర లేదా గోధుమ పిండిని ఆహారంగా వేయండి. ఇది శని దోషాలను నివారించి పుణ్యాన్ని పెంచుతుంది. మీ ఇంట్లో నల్ల చీమలు వరుసగా తిరుగుతూ కనిపిస్తే అది ఒక శుభ సూచకం. మీ ఇంట్లో దైవశక్తి ఉందని మరియు లక్ష్మీదేవి కటాక్షం ఉందని అర్థం. దీనివల్ల ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీ సంపాదన రెట్టింపు అవుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అయితే ఈ మంచి సమయంలో మీరు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. మీ విజయాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు మీకు చెడు తలపెట్టడానికి ప్రయత్నించవచ్చు. ఎవరికి అనవసరమైన సలహాలు ఇవ్వకండి. ఎవరి వ్యక్తిగత విషయాలలోనూ జోక్యం చేసుకోకండి. ఎవరితోనూ వాదనలకు, గొడవలకు దిగకండి. నిశ్శబ్దంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ముఖ్యంగా పి అక్షరం మరియు ఈ అక్షరం మరియు అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు మరియు అప్రమత్తంగా ఉండండి. వారి వల్ల మీకు కొంచెం నష్టం జరిగే అవకాశం లేదా మీ అభివృద్ధికి ఆటంకాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఇది అందరికీ వర్తించకపోయినా ముందు జాగ్రత్త చర్యగా వారి విషయంలో కొంచెం దూరంగా ఉండడం మంచిది. మీరు ఏదైనా కొత్త పనులు లేదా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం రోజున ప్రారంభించడం చాలా ఉత్తమం. ఈ రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ రోజుల్లో ప్రారంభించిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే ఈ రెండు రోజుల్లో ఎరుపు రంగు దుస్తులను ధరించడం మానుకోండి. అది మీకు అంత అనుకూలమైన రంగు కాదు. ఆకుపచ్చ, పసుపు, తెలుపు మరియు గులాబీ రంగులు మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే రంగులు. ఈ రంగు దుస్తులను ధరించడం వలన మీకు మానసిక ప్రశాంతత, సానుకూల శక్తి మరియు అదృష్టం లభిస్తాయి. ముఖ్యంగా ఆకుపచ్చ రంగులు ధరించడం వలన మీ ఉద్యోగం మరియు ప్రేమ జీవితంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఈ రాశి వారికి తరచుగా శత్రువుల నుంచి, కంటి దృష్టి నుంచి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. దీని నివారణకు ప్రతి అమావాస్య రోజున మీ ఇంటికి మరియు మీకు దిష్టి తీయించుకోవడం మంచిది. ఒక కొబ్బరికాయను దిష్టి తీసి ఇంటి బయట పగలగొట్టడం వల్ల నరదిష్టి మరియు నరఘోష తొలగిపోతాయి. అలాగే నరసింహస్వామిని ఆరాధించడం, నరసింహ కవచాన్ని పఠించడం ద్వారా శత్రువుల నుంచి విముక్తి లభిస్తుంది. ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించడం అలవాటు చేసుకోండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంటే మీకు ఎలాంటి దిష్టి, నరఘోష మరియు శత్రు భయం ఉండదు. ఆ స్వామి మిమ్మల్ని అన్ని కష్టాల నుంచి రక్షించి ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యితో దీపం వెలిగించి శ్రీ సూక్తం లేదా కనకధార స్తోత్రం వినడం లేదా పఠించడం వలన మీ ఇంట్లో సంపద స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పేదవారికి, ముఖ్యంగా మహిళలకు నీ శక్తి కొలది ఎర్రని వస్త్రాలను లేదా ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మీకు లభిస్తుంది. ఈ పరిహారాలు మరియు దైవానుగ్రహం మన వైపు తిప్పుకోవడానికి మార్గాలు మాత్రమే. వీటన్నిటికంటే ముఖ్యమైనది మీ ఆత్మవిశ్వాసం మరియు మీ కఠోర శ్రమ. దైవానుగ్రహానికి మీ కష్టం కూడా తోడైతే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. రాబోయే ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతాయి. ఈ రాశి వారి గురించి మరొకసారి తెలుసుకోవలసినవి. ఈ రాశివారు ఈ వారి వ్యక్తిత్వంలో ఉండే ఒక ముఖ్యమైన లక్షణాలను సూచిస్తుంది. ఈ రాశివారు సమతుల్యత, న్యాయం మరియు శాంతిని కోరుకుంటారు. వారిలోని కొన్ని ముఖ్య లక్షణాలను మరింత వివరంగా తెలుసుకుందాం. ఒకటి, సమతుల్యత మరియు న్యాయం పట్ల ఆరాటం. ఈ రాశివారు తమ జీవితంలోని సంబంధాలను మరియు చుట్టూ ఉన్న ప్రపంచంలో బ్యాలెన్స్ మరియు సమతుల్యత ఉండాలని కోరుకుంటారు. వారు ఎప్పుడు న్యాయం వైపు నిలబడతారు మరియు అన్యాయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఏ నిర్ణయం తీసుకున్నా దానిలో అన్ని కోణాలను ఆలోచిస్తారు. ఇది వారిని మంచి న్యాయమూర్తులుగా, దౌత్యవేత్తలుగా లేదా మధ్యవర్తులుగా చేస్తుంది. ఇతరుల మధ్య తగాదాలను పరిష్కరించడంలో వీరు చాలా నైపుణ్యం చూపిస్తారు. రెండు, సౌందర్య ప్రియులు మరియు కళాత్మకత. వీరు అందాన్ని, కళలను అమితంగా ఇష్టపడతారు. మంచి సంగీతం, చిత్రలేఖనం, శిల్పాలు మరియు ఫ్యాషన్ పట్ల వీరికి ప్రత్యేకమైన అభిరుచి ఉంటుంది. తమ ఇంటిని, కార్యాలయాన్ని అందంగా, ఆహ్లాదకరంగా అలంకరించుకోవడానికి ఇష్టపడతారు. తమ చుట్టూ ఉన్న వాతావరణం ప్రశాంతంగా, సుందరంగా ఉండాలని కోరుకుంటారు.
ఈ లక్షణం వారిలో సహజంగానే ఉండి సృజనాత్మకతను సూచిస్తుంది. మూడు, సామాజిక నైపుణ్యాలు మరియు స్నేహపూర్వక స్వభావం. ఈ రాశివారు చాలా స్నేహపూర్వకంగా సరదాగా ఉంటారు. వీరు ఇతరులతో సులభంగా కలిసిపోతారు మరియు కొత్త స్నేహాలను ఏర్పరచుకోవడంలో నైపుణ్యం చూపిస్తారు. వారి సంభాషణ చాలా ఆకర్షణీయంగా, తెలివిగా ఉంటుంది. అందుకే మీరు అందరినీ తమ వైపు ఆకర్షిస్తారు. మీరు వాదోపవాదాలను తగ్గించి శుభ వాతావరణాన్ని ఏర్పడడానికి ప్రయత్నం చేస్తారు. నాలుగు, నిర్ణయాలు తీసుకోవడంలో కష్టం. ఈ రాశిలో ఉండే అతిపెద్ద సవాలు నిర్ణయాలు తీసుకోవడంలో ఉండే కష్టం. వారు అన్ని కోణాల నుండి ఆలోచిస్తారు కాబట్టి ఏది సరైనదో తేల్చుకోవడానికి చాలా సమయం పడుతుంది. ప్రతి ఎంపికలో ఉండే లాభ నష్టాలు తులనాత్మకంగా చూసి గందరగోళానికి గురవుతారు. దానికి కొన్నిసార్లు అవకాశాలను కోల్పోవచ్చు. ఐదు, భాగస్వామ్యానికి ప్రాముఖ్యత. ఈ రాశివారు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు. వారి జీవితంలో భాగస్వామ్యానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ప్రేమ, స్నేహం మరియు వ్యాపారంలోనైనా వీరు ఇతరులతో కలిసి పనిచేయడానికి ఇష్టపడతారు. వీరికి భాగస్వామ్యం వల్ల జరిగేది మద్దతు ఉండి వారికి తమ లక్ష్యాలను సులభంగా సాధించగలరు. తమ భాగస్వామిని మీరు బాగా అర్థం చేసుకుంటారు మరియు వారికి పూర్తి మద్దతు ఇస్తారు. ఈ లక్షణాలన్నీ కూడా ఈ రాశి వారికి బాగా ఉంటుంది ప్రత్యేకంగా. కాబట్టి మీరు అయితే ప్రతి ఒక్కరిలోనూ ఈ లక్షణాలు వేరు వేరు స్థాయిలో ఉంటాయి. ఈ సువర్ణ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని లైక్ చేసి సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.